నారు పోసి నారు వీకి నాటేసి ఆరు నెలలకు పొలం కోస్తే అడ్డడన్ని ఎళ్ళకపోతే అప్పులేమో కుప్పలైనా కానీ మనకు తిండి పెడుతుండు రైతు. అలాంటి రైతుకు పిల్లనివ్వట్లేదట. ఒక యువ రైతు ఆవేదన ఎలా ఉందో తెలుసుకుందాం. బ్రదర్, మీ పేరు?
నా పేరు సానవేనండి.
సాన వేణు. ఎన్ని ఎకరాల భూమి ఉంది బ్రదర్?
మాకు నాలుగు ఎకరాల పొలం ఉందండి.
మీరేం చదువుకున్నారు?
నేను డిగ్రీ చదువుకున్నా.
అసలు మీకు పిల్లని ఎందుకు ఇవ్వట్లేదు అని అనుకుంటున్నారు?
మాకు పిల్లని ఎందుకు ఇవ్వని అంటే మేము వ్యవసాయం చేస్తున్నాం, బురదలు ఉంటున్నాం కాబట్టి మాకు పిల్లని ఇస్తలేరు. బురదల పని చేస్తాం కాబట్టి బురద పనికి మా బిడ్డని ఏం తోలాలి, మా బిడ్డ మా బు- బురద పని చేయొద్దు, ఏసీలలో ఉండాలి, హైదరాబాద్ ఉండాలి, కరీంనగర్లో ఉండాలి, గట్లా అనుకొని మాకు పిల్లని ఇస్తలేరు.
ఉమ్. ఆహా.
ఆ దానివల్ల మా ఉన్న యువకులు, యువ రైతులు ఎవరైనా సరే, నేనే కదా, నాతో పాటు మస్తు మంది ఉన్నారు మా పిల్లలు, వాళ్ళు వాళ్ళకు కూడా ఇస్తలేరు. ఏం చేస్తాడా మీ పిల్లగాడు అంటే వ్యవసాయం చేస్తాడు. వ్యవసాయం చేస్తాడంటే గిట్ట వెనక మరి చూడు అంతే, ఇక మళ్ళీ వచ్చలేదు ఇంటి వంకల.
ఉమ్.
ఏం చేస్తాడు హైదరాబాద్? ఇప్పుడు ఈ నేను వ్యవసాయం చేస్తున్నా, నేను వ్యవసాయం చేస్తున్నప్పుడు నాకు ఫ్లాట్ ఉంది, నాకు ఇల్లు ఉంది, నాకు బండి ఉంది, కారు అయినా అవసరం లేదు. వ్యవసాయం ఏం చేస్తున్నా అంటే వ్యవసాయం చేస్తా. వ్యవసాయం చేస్తే అవసరం లేదు మాకు.
ఉమ్.
ఓన్లీ జాబ్ చేయాలి, సాఫ్ట్వేర్ జాబ్ హైదరాబాద్లో కరీంనగర్లో జాబ్ చేయాలి, గవర్నమెంట్ జాబులు వాళ్ళే కావాలి.
గవర్నమెంట్ జాబ్లు. మరి ఎటువంటి వాళ్ళు ఎటు పోవాలి వ్యవసాయం చేసేటోళ్ళు?
ఈ వ్యవసాయం చేసిన ఎటు వాళ్ళు మళ్ళీ వ్యవసాయం చేసే వాళ్ళు చేసుకుందాం అని ఎవరన్నా ఇప్పుడు కట్నం గురించి అని కాదు ఇటు సమస్య.
ఆ.
కట్నం కూడా అడుగుడు ఏం లేదు, కట్నం వెనుకటి ఉన్నాయి కానీ ఇప్పుడు ఆ కట్నం గురించి లేదు. ఏం చేస్తాడా అంటే వ్యవసాయం చేస్తా, వ్యవసాయం చేస్తా అంటే అద్దు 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 అంతే, ఇక అద్దు.
అంతే.
మరి అది ఎందుకో మరి వాళ్ళ ఆలోచన ఏందో, మరి వాళ్ళ అయ్యావ కూడా వ్యవసాయం చేస్తారు, వాళ్ళు వ్యవసాయం చేస్తారు, మా అయ్య వెనకటి నుంచి వ్యవసాయం చేస్తారు.
ఆ.
మరి ఇదే ఎటు పోవాలి? వ్యవసాయం చేయకపోతే ఎవడు తింటాడు? ఎవడు ఎవరు ఎవరు తిండి ఎడికెళ్ళి వస్తాయి? మరి అది ఆలోచిస్తలేరు. మరి ఇప్పుడు
అంటే ఇప్పుడు ఏ- అసలు ఏమనుకుంటారు ఇప్పుడు ఇప్పుడున్న పిల్లలు కూడా మంచిగా సుఖానికి వచ్చేసాను అనుకుంటారు అందరూ?
ఖచ్చితంగా అనుకుంటున్నాను నేను. అంటే వాళ్ళ సుఖానికి వచ్చిర్రా, వీళ్ళు అయ్యవ సుఖానికి సుఖ పెడదాం మా బిడ్డని అనుకుంటున్నారా, మన మాకు అర్థమవుతుంది. అంటే వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా, మా బిడ్డ ఏదైనా పెద్ద పెద్ద ఇంట్లోకి పోవాలి, ఎండలు ఎందుకు అని వాళ్ళు అనుకుంటారు.
ఎండలు అవి పెడతాయి.
ఈడ ఎండ ఏమి ఉండదు, చేసేదంతా కూలీలే చేస్తారు, వాళ్ళు చేసేది ఏముండదు. ఈడ కూలీలే చేస్తారు, వాళ్ళు చేసేది ఏముండదు.
ఆ.
మరి వాళ్ళు ఏమనుకుంటారో అర్థమవుతలేదు. వాళ్ళకి ఏం ఎండ ఏం లేదు, ఏసీలు ఉండాలి, హైదరాబాద్ జాబు ఫ్లాట్ అది అని అంతే అప్పటి మందమే. మాకేంది ఈడ అన్ని ఉంటాయి మాకు, మాకు బర్రెలు ఉండే, ఆవులు ఉండే, పాలు ఉండే, కూరగాయలు వండితే అన్ని మేమే పండిస్తాం, మాకేం కొనుగోలు ఖర్చు ఏం ఉండదు. వ్యవసాయం చేసే కుటుంబం రైతు, యువ రైతు ఎవరైనా సరే వాస్తవంగా ఏంటంటే జరుగుతుంది అంటే ఏసీలలో ఉంటారు, ఏసీలలో పెరుగుతారు. వాళ్ళ భూమి ఎట్లా వస్తుంది, మేము పండిస్తే వస్తుంది. కానీ అసలు మాకు పిల్లని ఎవడు ఇస్తలేదు. మరి మేము ఏం చేయాలి చెప్పు మా బాధ. మా పిల్ల ఎందుకంటే ఏం చేస్తాడంటే వ్యవసాయం చేస్తారు, వ్యవసాయం చేయకపోతే మరి మాకు ఉండదే కదే. ఏం జాబ్ చేయ నౌకరు లేదు, నౌకరు చేద్దాం అంటే నువ్వు నౌకరు మనం చదవపోతుంది, మా అయ్యవ్వ గిదే వ్యవసాయం చేస్తారే, మేము మేము ఏం చేయాలి? నువ్వు జాబ్ చేస్తావు, చేసి ఆయన తిన్న కొంటావు, ఆ కొన్నోనికి ఇస్తారు. మరి మరి ఈడ వ్యవసాయం చేసేవానికి జవాన్ జై జై జవాన్ జై కిసాన్ అంటారు, కానీ జవాన్ జై కిసాన్ అయితే ఏం లేదు, ఎవడు పట్టించుకోడు. వ్యవసాయం చే- ఏం చేస్తాడంటే మీ పిల్లాడంటే వ్యవసాయం చేస్తాడు అంటే అటే ఇక మళ్ళీ రారిగా అటే ఇక అటే పోతారు.
అటే పోతారు కాబట్టి ఇక మనం ఇక ఏం చెప్తాం చెప్పు. పిల్లాడు ఏం చేస్తాడంటే వ్యవసాయం చేయాలి. వ్యవసాయం చేస్తా అంటే ఎవరు ఇస్తారు? ఎవరు ఇయ్యరు. అంటే గంత తక్కువ అయిపోయింది వ్యవసాయం చేసే యువకులకు. ఇక నిజం చెప్తున్నా, వా- మా ఆవేదన ఇంత తక్కువ కాదు. వాస్తవం చెప్పాలంటే యువ రైతులు, ఇప్పుడున్న యువ రైతులకైతే పిల్లనిస్తా అంటే వ్యవసాయం చేస్తాడా మీ పిల్లాడు అంటే, ఆ మా పిల్లాడు మీ పిల్లాడు వ్యవసాయం చేస్తాడు, మాకు అద్దు అద్దద్దు, మాకు కరిమల ఫ్లాట్లు ఉన్న వాళ్ళు కావాలి, హైదరాబాద్ జాబ్ చేసిన వాళ్ళు కావాలి, వీళ్ళు అయితే అద్దు. ఇక
వ్యవసాయం చేస్తాం. మా మా కోడలు వచ్చి మాకు ఇక్కడ పని చేస్తుందా? ఇంటికాడ ఉంటుంది. మేము కూరలు పెట్టుకొని చేయించుకుంటాము. అన్ని తరికల వడ్లు పండినా మాయ తిండ్లు, పెసాళ్ళు, కందులు, మక్కలు, మస్కర అన్నీ మేము పండిస్తాము. పల్లి కాస్త పండిస్తాము. ఏం తక్కువ ఉన్నది మాకు?
అయినా కూడా పిల్లనిత్తలేరు.
పిల్లనిత్తలేరు. పిల్లనిత్తలేరు అంటే ఏమన్నా మనిషికి ఏమైనా బీమారి ఉంటే ఆ మనిషిని చూసుకొని ఇయ్యని. ఏమైంది ఇంత మేము ఇంత అయినా సట్ట ఆ నౌకరు చేసేటోడు వానికి ముప్పై వేలు వస్తాయి, ఇరవై వేలు వస్తాయి. ముప్పై వేలు ఇరవై వేలు వస్తే వాని పిల్లం పిల్లలకు వానికే సాలది. వాడు ఏం సంపాదిస్తాడు ఆడ?
ఆ. ఇప్పుడు మనకు వ్యవసాయం చేస్తే ఎంత సంపాదించుకోవచ్చు?
వ్యవసాయం చేస్తేనా మూడు నాలుగు లక్షలు సంపాదించుకోవచ్చు మంచిగానే,
ఉమ్.
ఏ ఖర్చు లేకుండా, ఏ ఖర్చు ఉండదు మాకేం ఖర్చు ఉంటది ఇక్కడ?
ఖర్చు లేకుండా.
ఆ.
ఇంకా ఏముంటది ఏముండదు
ఏమన్నా ఏమన్నా కొండేది ఉందా ఏమన్నా?
మ- మ- మంచిగా ఎట్- ఎట్లుంటది వాతావరణం? మంచిగా చల్లగా అంటే ఏసీ సిటీల కంటే ఇక్కడ మంచిగా ఉంటుందా?
వాతావరణం. ఏ ఎస్సీ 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 పనిచేయదు.
ఇప్పుడు మంచిగా చెట్టు కింద ఉండి ఏ, మేము కైకి కూలోళ్ళు వస్తారు, కూలోళ్ళు వస్తారు, కూలోళ్ళు చేసుకుంటారు.
ఆ. ఆ.
వాళ్ళు కూడా చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎవరైనా చేస్తారో చేయరో తర్వాత విషయం.
ఆ.
ఇక్కడికి వచ్చి చెట్టు కింద మంచిగా ఉండి చూయించుకొని చేసుకుంటే అయిపోతాయి కదా, వ్యవసాయం చేసుకుంటే అయిపోతాయి కదా.
వ్యవసాయం చేసేటానికి ఏం తక్కువ ఉన్నది?
ఇక మరి పిల్లగాడు వ్యవసాయం చేస్తాడు ఆడ కొడతాడు కథ, ఇక అటు వెనకకే ఇక ఇక అటే పోడు.
ఇప్పుడు అట్లా కాదు, నువ్వు నౌకరు చేసిన కన్నా వ్యవసాయం చేసిన విలువే మంచిగా ఉంటుంది. ఇక్కడ ఖర్చు లేని పంట. ఏం అన్ని దుకాణం కొనుక్కొచ్చుకొని తిండి ఎల్లెరకలు ఆడమంటే ఏమున్నదయా? ఏసీలో వండుడే కానీ ఏసీలు మీడ లేవా మాకు? మాకు ఏం ఫ్యాన్ లేవా? ఏసీలు లేవా? మాకు ఏం తక్కువ ఉన్నది?
ఓ ఆ ఏసీల కంటే ఓ ఈ గాడిపే ఎక్కువ మంచిగా
గాడిపే మంచిది. అట్లా కాదు, చెట్ల గాలి ఉన్నది, అన్ని ఉన్నాయి మాకు, అన్ని తరీకాలు ఉంటాయి.
చెట్ల గాడుపు, చల్లని గాడుపే మంచిది.
వ్యవసాయం చేసుడు అని ఒక పేరే కానీ మా ఇంట్లోకి వచ్చి చూడు, టీవీలు, కథలు, కార్ఖానాలు ఏం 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 తక్కువ ఉన్నది మాకు?
మాకు ఇప్పుడు కందులు మా ఇంట్లోనే పండుతాయి, కూరగాయలు మా ఇంట్లోనే పండుతాయి, ఏం కొంటే కొనేది ఏముండదు కదా.
అన్ని
ఇప్పుడు పాలు పిండుకుంటాం, పాలు మేమే పో- మా మేమే తాగుతాం, పెరుగు మాదేనే, పెరుగు ప్యాకెట్ కొనమే, పాల ప్యాకెట్ కొనమే, ఏం కొంటాం ఇక మేము?
ఆడ పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్ ఇక్కడ కొనుడు మన మన ఇంట్లో అంత మన ఇంట్లోదేనా?
మాకేం ఖర్చు? ఇప్పుడు పండించింది అంతా మాకే కదా, ప- ఇంట్లోదేనే. ఇప్పుడు ఏం మనమే ఉంటది.
చింత చింతపండు కాడికని మనదే ఉన్నది. ఇవాళ ఏం మనం లేనిది ఏమున్నది?
ఈ చెట్టు కింద ఉన్నాయి ఇప్పుడు, ఈ చెట్టు కింద చింతకాయ కాస్తే మాకేనా, మేము కొనుకొచ్చుకోం కదా. హైదరాబాద్ ఉన్నోడు ఏం చెప్తాడు
ఏం లేదు.
కొనుకొచ్చుకుంటాడు.
వాడు? మేము ఈడికెళ్ళి పంపించినా వాడే కొంటాడు కదా. మరి కదే ఇక మరి.
అది ఆడ పురుగులు పడ.
చూసారు కదండి ఈ రైతు మనోవేదన. ఇతనికి పిల్లనివ్వట్లేదని ఇతని మనోవేదన చూసి ఎంతో మంది చెలించిపోతున్నారు.